Hello everyone, welcome to Kritika's Vantalu. ఈరోజు వీడియోలో మీకు నేను మార్కెట్లో చేగోడియాలు ఎలా ఉంటాయో ఎగ్జాక్ట్లీ అలానే చేసి చూపిస్తాను. చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. మీరు సౌండ్ వింటున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ వీడియో చూశాక మీరే అనుకుంటారు చేగోడియాలు చేయడం ఇంత ఈజీయా అని. చక్కగా చేగోడియాలు చేసుకొని బాక్స్లో వేసుకొని ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. సో ఈ చేగోడియాల రెసిపీ కోసం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? పదండి. ముందుగా ఈ చేగోడియాల కోసం ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన ఇలా జల్లెడ పెట్టుకోవాలి. పెట్టాక ఒక కప్పు మైదా వేసుకోవాలి. అలాగే బియ్యం పిండి కూడా ఒక కప్పు వేసుకోవాలి. రెండు ఈక్వల్గానే తీసుకోండి. ఇలా పిండి వేశాక చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన వల్ల చేగోడియాలు గుల్లగా వస్తాయి. అందుకే కంపల్సరీ జల్లించుకోండి. ఇలా జల్లించాక వన్ టీ స్పూన్ వాము వేసుకోండి. మీరు కావాలంటే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇలా వేశాక ఇదంతా ఒక్కసారి బాగా కలిసినట్టు కలుపుకోండి. ఇలా కలిపాక ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక కడాయి తీసుకోండి. నాన్ స్టిక్ కడాయి అయితే చాలా బాగుంటుంది. ఇలా కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని రెండు కప్పులు నీళ్లు వేసుకోండి. ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వేసుకోవాలి. రెండు కప్పుల పిండికి రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ వేసుకోకండి. ఇలా నీళ్లు వేశాక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. నాకైతే ఈ మెజర్మెంట్స్తో ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు ఉప్పు వేసిన తర్వాత ఒక్కసారి వాటర్ని టేస్ట్ చేయండి. మీకు సరిపోలేదనిపిస్తే మీరు ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేశాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ నేను టూ టీ స్పూన్ వేసుకున్నాను. నార్మల్ కుకింగ్ ఆయిలే వేసుకోవాలి. వేశాక ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలిపాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పిండంతా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి చక్కగా కలిసిపోయింది, ఎక్కడ కూడా ఉండల్లాగా లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగావాల్సిన అవసరం లేదు. ఇలా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తోని చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా పిండి మీరు చక్కగా కలుపుకుంటే చేగోడియాలు గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు సరిగ్గా కలుపుకోలేదనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు చేగోడియాలు పేలుతాయి. అందుకే చక్కగా పిండి ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేగోడియాలు చేసుకోవాలి. ఇలా ఒక చిన్న ముద్ద తీసుకోవాలి. ఇప్పుడు ఒక చాపింగ్ బోర్డు తీసుకోండి. మీ దగ్గర చాపింగ్ బోర్డు లేదనుకోండి, ఒక పెద్ద ప్లేట్లో అయినా కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా కొంచెం పిండి ముద్ద తీసుకొని రిమైనింగ్ పిండి ముద్ద మీద మూత పెట్టుకోండి. గాలి పాస్ అయిందా పిండి ముద్ద గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు ఈ చిన్న పిండి ముద్ద ఉంది కదా, చక్కగా ఒకసారి మళ్ళీ కలుపుకోండి. కలిపేగా చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, చాలా కొంచెం. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా పాముకోవాలి. మరీ సన్నంగా పాముకోకండి. సన్నంగా పాముకున్నారా చాలా క్రిస్పీగా అయిపోతాయి. మీకు నేను చూపిస్తాను, అంత థిక్గా ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న వల్ల మీరు ఎన్ని చేగోడియాలైనా చేసేసుకోవచ్చు. ఈ థిక్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రింగ్స్ లాగా చేసుకోవాలి. చేసుకొని ఎడ్జెస్ని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మీరు సరిగ్గా ప్రెస్ చేయలేదనుకోండి, ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అవి విడిపోతాయి. అందుకే చక్కగా ప్రెస్ చేసుకోవాలి. అలాగే మీరు అన్ని చేగోడియాల్ని చేసుకోవాలి. చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చక్కగా ఇలా రింగ్స్ లాగా చేసుకోండి. చూస్తున్నారు కదా, చేగోడియాలు ఇలా థిక్గా ఉండాలి. మరీ సన్నంగా పాముకోకండి. ఇంకొంచెం థిక్గా ఉన్నా పర్లేదు కానీ మరీ సన్నంగా మాత్రం పాముకోకండి. ఇలా చేగోడియాలన్నీ చేసుకొని నేను ప్లేట్లో వేసుకున్నాను. దీనిపైన కూడా మూత పెట్టుకోండి. గాలి పాస్ అయిందా ఇవి కొంచెం గట్టిగా అయిపోతాయి. అలాగే మీరు అన్ని చేసుకొని ఇలా ప్లేట్లో రెడీగా పెట్టుకోండి. ఇవి ఇలా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేశాక ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా చిన్న పిండి ముద్ద వేసిన వెంటనే ఇలా పైకి వచ్చేయాలి. అంత హీట్ అవ్వాలి ఆయిల్. ఆయిల్ని మీరు సరిగ్గా హీట్ చేసుకోలేదనుకోండి, చేగోడియాలు మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా రావు. అందుకే కంపల్సరీ ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ చేగోడియాలు వేసుకోవాలి. కడాయికి ఎన్ని పడతాయో అన్ని చేగోడియాలు వేసుకోవచ్చు. ఇలా చేగోడియాలు వేశాక ఫ్లేమ్ని మీడియం చేసుకోండి. చేగోడియాలు వేసిన వెంటనే మీరు గరిటె పెట్టుకొని తిప్పకండి. ఇలా ఆరు నిమిషం అయిన తర్వాత ఈ చేగోడియాలు కొంచెం పైకొస్తాయి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా పైకొచ్చిన తర్వాతే మీరు గరిటె పెట్టుకొని ఇటు అటు టర్న్ చేసుకోవాలి. ఇలా గరిటె పెట్టిన వెంటనే చేగోడియాలన్నీ విడివిడిగా అయిపోతాయి. చూస్తున్నారు కదా వీడియోలో, మీరు మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ చేగోడియాల్ని రెండు సార్లు ఫ్రై చేసుకోవాలి. ముందు ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఈ చేగోడియాలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. కొంచెం ఈ చేగోడియాలు మెత్తగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. ఇలా తీసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోండి. హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రిమైనింగ్ చేగోడియాలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోండి. ఇలా అన్నీ వేశాక ఈ చేగోడియాలు కొంచెం పైకి వచ్చాక గరిటతోని ఇటు అటు కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చేశాక మళ్ళీ చేగోడియాలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఎందుకంటే చేగోడియాల్ని రెండుసార్లు ఫ్రై చేసుకోవాలి కాబట్టి. మళ్ళీ ఆయిల్ని మీరు హై ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. హీట్ అయ్యాక మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆల్రెడీ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ చేగోడియాలన్నీ ఆయిల్లో వేసుకోవాలి. వేశాక మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేగోడియాల్ని రెండుసార్లు ఫ్రై చేసిన వల్ల చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇక్కడ చూడండి, లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా చేగోడియాలు. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోనే రావాలి, మరీ ఎక్కువ డార్క్ కలర్లో ఫ్రై చేసుకోకండి. ఇలా తీసుకొని ప్లేట్లో వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయి చేగోడియాలు. చూసారా, ఇంట్లోనే ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye, take care, be safe.